Twenty twenty three సంవత్సరానికి గాను డెబ్బై ఒకటవ నేషనల్ అవార్డు ప్రకటన చేశారు. ఈ నేషనల్ అవార్డులో భగవంత్ కేసరి తెలుగు ఉత్తమ ప్రాంతీయ సినిమాగా అవార్డు గెలుచుకుంది. అనిల్ రావిపూడి డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీలో నందమూరి బాలకృష్ణ నటించారు. ఈ సినిమాలో శ్రీలీల ఇంపార్టెంట్ రోల్లో నటించారు. కాజల్ ఒక స్పెషల్ రోల్లో నటించారు. నేషనల్ అవార్డుల్లో ప్రాంతీయ విభాగంలో బెస్ట్ తెలుగు అవార్డు అందుకుంది భగవంత్ కేసరి. ఇక ఇదే కాకుండా బలగం పాటకి నేషనల్ అవార్డు వచ్చింది. వేణు డైరెక్షన్లో తెరకెక్కిన బలగం సినిమాలో ఊరు పల్లెటూరు పాటని కాసర్ల శ్యామ్ రచించారు. భీమ్స్ మ్యూజిక్ అందించిన బలగం సినిమాకు మ్యూజిక్ స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది. డెబ్బై ఒకటో జాతీయ అవార్డుల్లో హనుమాన్ సినిమాకు అవార్డులు వచ్చాయి. హనుమాన్ సినిమాలో యాక్షన్ డైరెక్టర్ కి అవార్డు వచ్చింది. ఇదే కాదు, డెబ్బై ఒకటో నేషనల్ అవార్డులో బెస్ట్ ఏవీజీసీ ఫిల్మ్ గా హనుమాన్ బెస్ట్ మూవీగా నిలిచింది. ఇక సందీప్ వంగ చేసిన యానిమల్ సినిమాకు అవార్డు వచ్చింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కు హర్షవర్ధన్ రామేశ్వర్ కి అవార్డు వచ్చింది. బెస్ట్ సౌండ్ డిజైనింగ్ లో కూడా యానిమల్ సినిమాకు అవార్డు ఇచ్చారు. నేషనల్ అవార్డుల్లో తెలుగు సినిమా బేబీకి అవార్డు వచ్చింది. స్క్రీన్ ప్లేలో బేబీ అవార్డు అందుకుంది. బేబీతో పాటు పార్కింగ్ అనే తమిళ సినిమాకు కూడా ఈ అవార్డు షేర్ చేశారు. అంతేకాదు, బేబీ సినిమాలోని ప్రేమిస్తున్న పాట పాడిన రోహిత్కి బెస్ట్ మేల్ సింగర్ అవార్డు కూడా వచ్చింది. ఇక బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా గాంధీతాత చెట్టు సినిమాలో నటించిన సుకృతికి అవార్డు వచ్చింది. ఆమె జిప్సీ నాటులో నటించిన నటీనటులతో అవార్డు షేర్ చేసుకోనుంది. ఇక డెబ్బై ఒకటో నేషనల్ అవార్డులో బెస్ట్ యాక్ట్రెస్గా రాణి ముఖర్జీ అవార్డు గెలుచుకున్నారు. బెస్ట్ యాక్ట్రెస్గా జవాన్ సినిమాకు గాను షారుఖ్ ఖాన్, ట్వెల్త్ ఫెయిల్ సినిమాకు గాను విక్రాంత్ మెస్సీ అవార్డు షేర్ చేసుకున్నారు. బెస్ట్ పాపులర్ మూవీగా రాఖీ ఔర్ రాణి ప్రేమ్ కహానీకి, బెస్ట్ మూవీగా ట్వెల్త్ ఫెయిల్ సినిమా అవార్డు గెలుచుకుంది. మొత్తానికి నేషనల్ అవార్డులో తెలుగు సినిమా ప్రభావం కనిపించింది. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.